Baahubali series Indian film industry ముఖ చిత్రాన్ని మార్చేసింది. ఇండియన్ మూవీ మేకర్స్ టాలెంట్ ని ప్రపంచానికి చాటింది. బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ప్రతి చిత్రం ఆ చిత్రంలోని ప్రధాన తారాగణం సినీ కెరీర్ ని తారాస్థాయికి తీసుకువెళ్తుంది. కానీ బాహుబలి విషయంలో అలా జరగలేదు. ఒక్క ప్రభాస్ కి మాత్రమే పాన్ ఇండియా స్టార్ గా తిరుగులేని క్రేజ్ ని, మరో 6 భారీ పాన్ ఇండియా చిత్రాల ఆఫర్స్ ని తీసుకొచ్చింది. బాహుబలి చిత్రంలో ప్రభాస్ తో సమానంగా రానా దగ్గుబాటికి కూడా పాన్ ఇండియా స్టార్ గా ఇమేజ్ అయితే వచ్చింది. కానీ ఆ స్థాయి అవకాశాలు రాలేదు. అరణ్య లాంటి చిత్రాల్లో నటించినా పాన్ ఇండియా అప్లాజ్ రాలేదు. శివగామిగా నట విశ్వరూపాన్ని ప్రదర్శించి ఔరా అనిపించింది రమ్యకృష్ణ. ఆ తర్వాత ఆ రేంజ్ లో ఎలాంటి ఆఫర్స్ ఆమెకు దక్కలేదు. స్టార్ హీరోయిన్ అనుష్క శెట్టి దేవసేనగా జేజేలు అందుకుంది. నెక్స్ట్ ప్రాజెక్ట్స్ లో భాగమతి లాంటి విమెన్ సెంట్రిక్ మూవీలో నటించింది. కానీ బాహుబలి స్థాయి అవకాశం అందుకోలేకపోయింది. మిల్కీ బ్యూటీ తమన్నా అవంతికగా బాహుబలిలో మెప్పించింది. ఆ తర్వాత వరుస ఆఫర్స్ వచ్చినప్పటికీ బాహుబలి రేంజ్ లో బాక్సాఫీస్ ఫలితాలను రాబట్టలేకపోయింది. సైదా నరసింహారెడ్డిలో నటనకు ప్రశంసలు పొందిన ఆర్థికంగా మిశ్రమ ఫలితాన్ని ఇచ్చింది. హీరో ప్రభాస్ కి తప్ప మరి ఏ ఇతర తారాగణానికి కెరీర్ పరంగా బాహుబలి కలిసి రాలేదు. The best performance ఇస్తున్నప్పటికీ బాహుబలి సక్సెస్ వీళ్లకెందుకు కలిసి రావటం లేదో అంచనాలకు అందక విస్తుపోతున్నారు సినీ విశ్లేషకులు.